Praise the lord. నిజమైన స్వరం, జూలై 12, 2024 హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుని పిల్లలుగా దేవుడు ఏర్పరిచినటువంటి మార్గంలో దేవుని పని నిమిత్తము మనం నడిచినప్పుడు ఆ పని చేయగలమా లేదా, అది మా వల్ల అవుతుందా లేదా, అది దేవుని చిత్తమా కాదా అని ఎన్నో ఆలోచనలతో సతమతమైపోతూ, భయపడిపోతూ, జడిచిపోతూ మనము వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాము. అలాంటి ఆలోచన కలిగిన వారికి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు భయపడనక్కర్లేదు, మీరు జడవనక్కర్లేదు. ఎందుకంటే నేను మీకు తోడై ఉండి ఆ మార్గంలో నడిపించడానికి మీ చేయి పట్టుకుంటాను. కాబట్టి మీరు నిర్భయంగా ముందుకు వెళ్ళిపోండి. ఎందుకంటే దేవుని మార్గం ఇరుకైన మార్గం. అందులో మనం ప్రవేశించాలంటే, అందులో దాన్ని దాటుకొని మనం వెళ్ళాలి అంటే దేవుడు తోడు తప్ప మరి ఎవ్వరి తోడు మనకు సాటి రాదు. అయితే ఈ లోకంలో అనేకమైన మార్గాలు ఉంటాయి. ఆ మార్గాల్లో మనం వెళ్ళిపోవచ్చు, ఆ మార్గాలు దాటిపోవచ్చు. అవి చాలా సులువుగా ఉంటాయి. కానీ ఆ సులువైన మార్గాలే మన ఆత్మీయ స్థితికి చిక్కులు పెడతాయి. అనేక మార్లు ఆత్మీయ స్థితిలో పడిపోవడానికి అవకాశాన్ని కూడా మనం తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాం. కానీ దేవుని పిల్లలుగా ఇరుకైన మార్గం, దేవుడు వేసిన మార్గం, దేవుని పని నిమిత్తం మనం వెళ్ళే మార్గంలో అనేకమైన శోధనలు, వేదనలు, అవమానాలు, నిందలు ఇలాంటివన్నీ మనకి ఎదురవుతూ ఉంటాయి. అలాగా ఎదురైనప్పుడు దేవుడు మనల్ని వాటి నుండి ఎత్తుపట్టుకుంటారు. మనం చేయవలసిన పని, దేవుడు మనకు అప్పగించిన పనిని మనము చేయడానికి దేవుడు మనకు సహాయపడతారు. ప్రియమైన దేవుని వార్లారా, ఈ లోకంలో మనుషుల సహాయము మనకు వ్యర్థం. దేవుని సహాయం ఉంటే మనం ఏదైనా సాధించగలం. అలా సాధించినప్పుడు దేవుడు మనలను దీవించి మన పక్షాన వ్యాజ్యమాడి మనకు కావలసింది మనకు అనుగ్రహిస్తారు. కాబట్టి దేవుని మార్గంలో దేవుని చేయి పట్టుకొని నడవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.